rythu bharosaలో rythu bharosaలో అర్హులకు అన్యాయం జరగొద్దు. ముఖ్యంగా చూసుకుంటే rythu bharosaలో అర్హులు ఎవరికీ కూడా అన్యాయం జరగొద్దని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అధికారులను ఆదేశించారు. rythu bharosa అమలుకు జరుగుతున్న సర్వే తీరుపై అన్ని జిల్లాల వ్యవసాయ అధికారులతో మంత్రి వీడియో కాన్ఫరెన్స్ అయితే నిర్వహించారన్నమాట. ఈ సందర్భంగా వారైతే అడిగి తెలుసుకున్నారు. అర్హత ఉన్న ఏ ఒక్క రైతు కూడా నష్టపోకుండా rythu bharosa అందేలా సర్వే జరగాలని, ప్రభుత్వ ఆదేశాల ప్రకారం సాగుకు అనుకూల అనువుగాని భూములను గుర్తించి గ్రామ సభల్లో ఆ వివరాలు అందుబాటులో ఉంచాలని ఆదేశించారు. కొత్తగా చేరిన కొత్తగా చేరిన పట్ పట్టాదారుల బ్యాంకు వివరాలను సహాయక వ్యవసాయ అధికారులు నమోదు చేసే బాధ్యత తీసుకోవాలన్నారు. మండల వ్యవసాయ అధికారులు వాటిని ధృవీకరించి అప్లోడ్ అయితే చేయాలని స్పష్టం చేశారు. వ్యవసాయ శాఖ కార్యదర్శి కూడా మాట్లాడుతూ వివరాలు అప్లోడ్ చేసే సమయంలో సాంకేతికంగా ఏమైనా సమస్యలు తలెత్తితే వెంటనే తెలియచేయాలన్నారు. సో ఈ విధంగా కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు వచ్చిన వారికి కూడా rythu bharosa డబ్బులు అయితే రాబోతున్నాయి అన్నమాట. సో ఇది మనకి rythu bharosa పథకానికి సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.